నమస్తే, welcome to JP9 news. Telangana electrical and engineering motor rewinding union ఆధ్వర్యంలో గుండెపోటుతో మృతి చెందిన బెజ్జంకి నాగరాజు మృతదేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లా అధ్యక్షులు పుట్ట రమేష్, రాష్ట్ర కోఆర్డినేటర్ సాయిబాబా ఎల్లయ్య, అబ్దుల్ భాయ్, సంజీవరెడ్డి, రాష్ట్ర విపత్తు కమిటీ చైర్మన్ చంద్రమౌళి, రాష్ట్ర విపత్తు సహాయ కమిటీ చైర్మన్ నందు మాట్లాడుతూ కామారెడ్డి పట్టణానికి చెందిన బెజ్జంకి నాగరాజు ఈరోజు ఉదయం గుండెపోటుతో మృతి చెందాడని, ఆయన యొక్క ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నామన్నారు. బెజ్జంకి నాగరాజు సీనియర్ మెకానిక్, చాలా మంది మెకానిక్లకు పని నేర్పించడం జరిగిందని తెలిపారు. ఆయన ఈ రోజు గుండెపోటుతో మృతి చెందాడని తెలియటంతో చాలా బాధపడ్డామని, మా యూనియన్ తరపున నారే కుటుంబాన్ని ఆదుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోఆర్డినేటర్ శేఖర్, రమేష్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
जोहार जोहार जोहार, हमारा है हमारा है, जोहार जोहार।
మా యొక్క తోటి మెకానిక్ నాగరాజు గారు అకాల మరణం చెంది ఆయన మాకు దూరం అయిపోయాడు. కావున మా అంత బాధతోటి మేము కామారెడ్డి అసోసియేషన్ యూనియన్ నుంచి మేమందరం ఆయన అంతిమయాత్రలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చాము. ఇటువంటి సంఘటన జరగడం మాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఇది చాలా ఈ నాగరాజు లేని లోటు పూడ్చలేనిది. జోహార్ జోహార్.
से बहुत अफसोस की बात है। लिहाजा हम उनके लिए शांति के लिए दुआ करते हैं और हमारे मैकेनिक यूनियन की तरफ से सबको उनको जोहार जोहार।
నాగరాజు గారు చనిపోయినందుకు మా అందరికీ చాలా బాధాకరంగా ఉంది. ఆయన ఆత్మకు శాంతికి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
నాగరాజన్న జోహార్.
ఈరోజు మా చిరకాల మిత్రుడైన మా motor winding mechanic, senior mechanic అయిన నాగరాజన్న గారు లేరని తెలిసిన టైంలో మేము చాలా దిగ్భ్రాంతికి లోను అయినాము. ఆయన ప్రొద్దునే గుండెపోటుకు గురై చనిపోయారని తెలవగానే చాలా బాధపడ్డాము. ఆయన లేని లోటు మేము ఎప్పటికీ తీర్చలేనిది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము.
నాగరాజన్న జోహార్.
జోహార్ జోహార్.
నాగరాజన్న జోహార్.
ఈరోజు మా కామారెడ్డి పట్టణంలో సీనియర్ మెకానిక్ అయినటువంటి నాగరాజు గారు ఈరోజు గుండెపోటుతో మరణించడం మా యొక్క మెకానిక్ సంఘానికి, మెకానిక్ యూనియన్కి తీరని లోటు. ఇటువంటి లోటు పూడ్చలేనిది. మా మెకానిక్ మాకు దూరమైన సందర్భంగా వాళ్ళ కుటుంబానికి మరియు నాగరాజుకి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. జోహార్ జోహార్.
నాగరాజు జోహార్, జోహార్ జోహార్. అమరా హై, అమరా హై.
నాగరాజు అమర్ హై.
ఈరోజు నేను పొద్దున లేవగానే సుమారు 8 గంటల సమయంలో మా యొక్క వాట్సాప్ గ్రూప్లో చూసేసరికల్లా మా కామారెడ్డి సీనియర్ మిత్రుడైనటువంటి పెద్దలు అన్నగారు నాగరాజన్న గారు గుండెపోటుతో హఠాన్ మరణం చెందడం జరిగిందని వినగానే చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాను. నాకు చాలా దాదాపు ఆయనతోని నాకు ఒక 20 సంవత్సరాల అనుబంధం ఉంది. ఆయన వయసు రీత్యా కావచ్చు, మా వృత్తిరీత్యా కూడా చాలా సీనియర్ అయినప్పటికీ ఆయన హుందాగా, ఆయన ఎంత వయసులో పెద్ద అయినా సరే, వయసు పనిలో సీనియర్ అయినా కానీ మంచి రెస్పెక్ట్తోని తనకైనా చిన్న వాళ్ళని అన్నా అని సంబోధిస్తూ అందరితో కలుపుకోలుగా ఉండే వ్యక్తి ఈరోజు గుండెపోటుతో మరణించడం అనేది మా యూనియన్కు తీరని లోటు, మాకు చాలా బాధాకరం. మరి ఆయన లోటు, ఆయన లేని లోటు కూడా మా యూనియన్కు తీరని లోటే. ఆయన చనిపోవడం మాకు బాధాకరం అయినప్పటికీ ఆయన ఆత్మ ఏ లోకంలో ఉన్నా ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని, అదే రకంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు Telangana electrical motor rewinding union తరఫున మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము.
జోహార్ జోహార్
జోహార్ జోహార్.
జోహార్ జోహార్.